సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఘటనపైన revanth reddy, ముఖ్యమంత్రి revanth reddy అసెంబ్లీలో allu arjun తీరును తప్పుపడుతూ చాలా తీవ్రంగానే స్పందించారు. దీనికి కౌంటర్గా ఏకంగా ముఖ్యమంత్రికి కౌంటర్ ఇచ్చేలాగా రే allu arjun కూడా ఆ తర్వాత కొద్దిసేపటికే ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యమంత్రి పేరు చెప్పకపోయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి చేసిన ఆరోపణల్లో వాస్తవం లేదు అని ఆయన స్వయంగా చెప్తున్నారు. ఒక్క ముఖ్యమంత్రి పేరు ప్రస్తావించలేదు, కానీ పోలీసుల్ని కూడా తప్పుపట్టేలా allu arjun కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో ఈరోజు ప్రభుత్వం మరింత సీరియస్గానే స్పందిస్తోంది. ఇప్పుడు ఏకంగా పోలీసు ఉన్నతాధికారులు కూడా డీజీపీ స్పందించారు. ఇక పోలీసుల తరపున acp vishnumurty అయితే స్పందించారు. ఆయన అయితే allu arjun గురించి చాలా తీవ్రమైన పదజాలంతో కూడా విమర్శలు చేశారు. విష్ణుమూర్తి, acp vishnumurty చేసిన కొన్ని వ్యాఖ్యలు చూస్తే ఎంత సీరియస్గా allu arjun విషయంలో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఉంది అన్నదైతే స్పష్టంగా అర్థమవుతుంది. అసలు ఏ ఆధారాలతో మీరు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వం పోలీసులు చేసిన అభియోగాలన్నీ అవాస్తవం అని చెప్తున్నారు, మీ దగ్గర ఏ ఏజెన్సీ ఉంది అవన్నీ అవాస్తవమని నిరూపించడానికని కూడా అల్లు అర్జున్ను acp vishnumurty ప్రశ్నించారు. డబ్బులు ఇచ్చామని చెప్తున్నారు, మీ ముష్టి ఎవరికి కావాలి, వంద కోట్ల రూపాయలు ఇచ్చినా సరే ఆ ప్రాణం తిరిగి వస్తుందా అని కూడా అల్లు అర్జున్ని ప్రశ్నించారు. పోలీసులు మంచిగా ఉన్నంతకాలం మంచిగా ఉంటారు, మీరు మమ్మల్ని తీవ్ర పదజాలంతో విమర్శించాలని చూస్తే ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేస్తాం, ఈ పదం వాడారు ఆయన. ఎక్కడ కట్ చేయాలో అక్కడే కట్ చేస్తాం, జాగ్రత్తగా ఉండండి అని కూడా allu arjun చెప్పారు. అయితే allu arjun పేరు చెప్పలేదు. నిన్న ఒక హీరో ప్రెస్ మీట్ పెట్టారు అని చెప్పారు, ఒక నటుడు ప్రెస్ మీట్ పెట్టారు. కాకపోతే మొత్తం ఆ పోలికలన్నీ ఇంకా చాలా చెప్పారు. allu arjun గురించి చాలా తీవ్రమైన వ్యాఖ్యలే చేశారు. ఇంటి నుంచి వచ్చేటప్పుడు కాన్వాయ్ లాంటి దర్పం అవసరమా అని కూడా ప్రశ్నించారు. మీరేమైనా రైతు కుటుంబం సినిమా తీశారా, లేకుంటే నర్తనశాల తీశారా, లేకుంటే సాగర సంగమం తీశారా? మీరు తీస్తున్న సినిమాలు ఏంటి? దొంగతనం ఎలా చేయాలి, లంగతనం ఎలా చేయాలి అని చూపిస్తూ ఉన్నారు. ఇదేనా మీరు దేశానికి గర్వించదగ్గ సినిమాలంటే ఇవేనా అని కూడా ఆయన ప్రశ్నించారు. మహిళలంటే కనీస గౌరవం లేదు, ఇది allu arjun గురించే. నటుడికి కనీసం మహిళలంటే కనీస గౌరవం లేదు. రే వంద రూపాయలు ఇస్తాను, ఆ అమ్మాయి ముద్దు పెడుతుందేమో అడుగని చెప్తారు, ఇదేనా హీరో క్యారెక్టర్ అని కూడా ప్రశ్నించారు. ఇదేది పుష్ప వన్లో ఉంటుంది. శ్రీవల్లికి వెయ్యి రూపాయలు తన ఫ్రెండ్ ద్వారా చెప్తాడు, ఏది పుష్ప అంటే allu arjun క్యారెక్టర్ చేసి ఆయన వెయ్యి రూపాయలు ఇస్తాను ముద్దు పెడుతుందేమో అడుగు అని ఆ విషయాన్ని కూడా ప్రస్తావించారు. కనీసం మహిళలంటే కనీస గౌరవం ఉంటే ఇలాంటి డైలాగులు చెప్తారా అని కూడా ప్రశ్నించారు. ఇదేనా మీరు సమాజానికి ఇచ్చే సందేశం అని కూడా. ఒక సినిమాను హైప్ క్రియేట్ చేస్తున్నారు, సినిమాని ఒక వ్యాపారం చేస్తున్నారు, మీరు ఒక హైప్ క్రియేట్ చేస్తున్నారు. మీ సినిమా వచ్చినప్పుడు థియేటర్లు మొత్తం ఇంకే సినిమా రిలీజ్ కాకుండా మొత్తం మీ ఆధీనంలోనికి తీసుకొని రిలీజ్ చేస్తూ ప్రజలకి ఇంకో సినిమా చూసే అవకాశం లేకుండా మొత్తం ఆ సినిమాకే వచ్చేలాగా చేసి మీరు డబ్బులు దండుకుంటున్నారు, వ్యాపారం చేస్తూ ఉన్నారని కూడా ఆయన విమర్శించారు. ఒక జై భీమ్ లాంటి సినిమా చూస్తే రాజ్యాంగం గురించి తెలుస్తుంది, ఈ సినిమాను చూస్తే ఏం తెలుస్తుంది అని కూడా ప్రశ్నించారు. తోలు మంచిగా ఉంచుకుంటే మంచిది, సినిమా వాళ్ళకైనా తోలు మంచిగా ఉంచుకుంటే మంచిది, లేకుంటే తోలు పగలగొడతాం. పోలీస్ శాఖ పేరు చెప్పకుండానే పోలీసులు పని చేయలేదని నిన్న మాట్లాడారు.
తోలు మంచిగా ఉంచుకోవాలి, లేకుంటే తోలు పగలగొడతామని కూడా చెప్పారు. నిన్న పోలీసుల వల్లే, ఆ రోజు పోలీసుల కారణంగానే ఆ పిల్లాడు బతికారు. పోలీసులు తమ పని కాకపోయినా, తమ వృత్తి కాకపోయినా సరే ఆ పిల్లాన్ని అక్కడి నుండి కాపాడడానికి ఎంతో ప్రయత్నించారు, ప్రాథమిక చికిత్స చేశారు, దానివల్లే ఆ బాలుడు ఈరోజు ప్రాణాలతో ఉన్నారు అని కూడా ఆయన చెప్తున్నారు. అల్లు అర్జున్కి పేరు చెప్పలేదు కానీ అసలు ముందు నటించడం నేర్చుకో, నువ్వు నటించడం రాదు, హావభావాలు పలకడం రాదు, ఒక చనిపోయిన వ్యక్తి గురించి ఎలా మాట్లాడో కూడా తెలియదు నీకు, ముందు నటన నేర్చుకో అని కూడా విష్ణుమూర్తి అల్లు అర్జున్కి కౌంటర్ ఇచ్చారు. పోలీస్ పోలీస్ అధికారులు మాకు ముందే చెప్పలేదని చెప్తున్నావు, నువ్వేమన్నా తీస్మార్ కానా అన్నీ నీకు ముందే చెప్పడానికి, నువ్వు కూడా ఒక సాధారణ పౌరుడివి, ఎలా నడుచుకోవాలో నీకు తెలియదా అని కూడా అన్నారు. అల్లు అర్జున్ పుష్ప సినిమాలో ఇలా అన్న హావుభావాల్ని కూడా ఆయన హేళన చేశారు. దురద వచ్చినప్పుడు ఎవరి చేయి అయినా కూడా అలా పోతుంది కాబట్టి దానికి పెద్దగా నటన రావాల్సిన అవసరం లేదు అంటూ కూడా ఎద్దేవా చేశాడు. అసలు మీ ఆధార్ కార్డు ఏపీలో ఉందా తెలంగాణలో ఉందా ముందు అది తేల్చు అని కూడా ఆయన ఘాటుగానే స్పందించారు. తెలంగాణ సమాజం మంచిది కాబట్టి ఇంకా ఇక్కడ మీ నాటకాలు నడుస్తున్నాయని కూడా మాట్లాడారు. పోలీసుల మీద నోరు పారేసుకోవడం మానుకో, కావాలంటే కోర్టుకు వెళ్ళు, ఇంకా మీకు కక్ష తీరకపోతే డిఫమేషన్ అంటే పరువు నష్టం దావా వేసుకో, అంతేగాని పోలీసుల గురించి ఇష్టానుసారం మాట్లాడితే బాగోదని కూడా ఆయన వార్నింగ్ ఇచ్చారు. పోలీసుల తరఫున వార్నింగ్ ఇచ్చారు. పోలీసులని పోలీసులని దూషిస్తే ఎక్కడ కట్ కట్ చేయాలో అక్కడ కట్ చేస్తాం, రీల్ కట్ అవుతుంది అని కూడా వ్యాఖ్యానించారు. మీదంతా వాపు, వాపును చూసి బలుపు అనుకోవద్దండి. ఈ తెలంగాణ సమాజంలో మీరు చిత్ర పరిశ్రమ అభివృద్ధి చెందుతుంది అని గతంలో ఒక్క రూపాయి చెల్లించకుండా తెలంగాణ భూముల్ని ఉచితంగా ఇచ్చారు, వాటిలో మీరుంటున్నారు అన్నది కూడా గుర్తుపెట్టుకోండి అని కూడా వ్యాఖ్యానించారు assistant commissioner of police Vishnumurthy. So చాలా అల్లు అర్జున్ మీద అయితే నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టడం వల్ల ఇది ఇంత తీవ్రతర అయిందా తీవ్రతరమైందా అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి మాట్లాడిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు. revanth reddy పేరు చెప్పకపోయినా కూడా ఆయన ముఖ్యమంత్రికి కౌంటర్ కానీ అల్లు అర్జున్ ఈ మాటలు మాట్లాడుతున్నారు అన్నది అందరికీ అర్థమైపోయింది. పోలీసుల మీద తప్పంతా పోలీసులదే అన్నట్టుగా నిన్న మాట్లాడారు. దాంతో ఇప్పుడు ప్రభుత్వానికి కోపం వచ్చింది, పోలీసులు కూడా రంగంలోని దిగినట్టు ఉన్నారు. చాలా తీవ్రంగా నీ ముష్టి ఎవరికి కావాలి, ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేస్తాం, మహిళలంటే కనీస గౌరవం లేదు, వెయ్యి రూపాయలు ఇస్తాం ముద్దు పెట్టమని అడుగుతావా, నువ్వేమన్నా దేశానికి గర్వించదగ్గ సినిమాలు తీస్తున్నావా, దొంగ పనులు లంగ పనులు ఎలా చేయాలో సినిమాలు తీస్తూ ఉన్నావు, ఇవన్నీ తీవ్రమైన వ్యాఖ్యలు. అసలు నీకు నటనే రాదు, దురద పెట్టినప్పుడు ఎవరికైనా కూడా ఇలా వెళ్తుంది, దానికే పెద్ద అవసరం లేదు, నువ్వేమన్నా తీస్మార్ ఖానా, నోరు పారేసుకోవడం మానుకోకపోతే రీల్ కట్ అవుతుంది, పోలీసుల్ని దూషిస్తే రీల్ కట్ అవుతుంది అని కూడా చెప్పారు. సో ఇవన్నీ చాలా తీవ్రమైన వ్యాఖ్యలు.